నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మీ అందరూ చూస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. ఇక ఈరోజు numerology కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. చాలామంది న్యూమరాలజిస్టులు మనకి అందుబాటులో ఉంటారు, ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. కొంతమంది చెప్తేనే మనకి 100% ఇది నిజం అనిపిస్తుంది. సాక్ష్యాలతో సహా చెప్తే 100% రుజువు చేసుకొని దానికి సంబంధించిన సర్దుబాట్లు చేసుకోవాలి అనిపిస్తుంది. అలాంటి వ్యక్తే మనందరికీ సుపరిచితులే సిస్లా Jayashankar గారు నాతో పాటు ఉన్నారు. ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. సో తన్నడిగి numerology కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. శ్రద్ధగా వినండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని ప్రత్యేకంగా కలవాలి, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని లేదా మీ పేరుకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ లభిస్తుంది. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, అబ్బాయిల పేర్లకు సంబంధించి కొన్ని కొన్ని నేమ్స్ మనం తీసుకొని మాట్లాడటం జరిగింది. ఏ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే కొన్ని నేమ్స్ గురించి మీరు వివరించడం జరిగింది. మరి అమ్మాయిల పేర్లో ఎవరి పేర్లు కాస్త జాగ్రత్త పడాల్సిన పేర్లు ఏమున్నాయి, ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, ఏ అనే అక్షరంతో మొదలయ్యే నేమ్స్ కొన్ని నేమ్స్ ఉదాహరణగా చెప్పండి.
ఏ అనే అక్షరంతో బోల్డ్ అనే పేర్లు ఉన్నాయమ్మా.
అవును, నా పేరు కూడా ఏతోనే స్టార్ట్ కాబట్టి.
ఏంటి కానీ ఆల్మోస్ట్ ఏ అనే పేరుతో అనిత ఉంది, అక్షయ ఉంటుంది, అక్షర ఉంటుంది, అపర్ణ ఉంటుంది.
ఎస్,
సో మోరార్లెస్ వీళ్ళ లక్షణాలన్నీ ఒకటేగా ఉంటాయి.
ఓకే,
కానీ సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎదురయ్యే పరిస్థితులు డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే నంబర్లు డిఫరెంట్గా ఉంటాయి.
రైట్,
అనితాలో 12వ నెంబర్ ఉంటుంది, అక్షయాలో 18వ నెంబర్ ఉంటుంది, ఏంటి అపర్ణాలో 18వ నెంబర్ ఉంటుంది, 6 3 కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. కానీ వీళ్ళకు ఉండే లక్షణాలు కామన్గా ఉంటాయి. ఆ కామన్ లక్షణాలు చెప్తాను నేను ఈ మూడు పేర్లకి.
చెప్పండి.
అనిత, అపర్ణ, అక్షయ, అక్షర, అపర్ణ. మ్యారేజ్తో వీళ్ళ లైఫ్ ఎండ్. మ్యారేజ్ వరకు వీళ్ళు బాగుంటుంది,
ఓకే, ఆఫ్టర్ మ్యారేజ్ బాగోదు.
మ్యారేజ్తో ఎండ్. వీళ్ళు కోరుకున్న జీవితం వీళ్ళకి రాదు,
ఓకే,
వీళ్ళకి వచ్చిన జీవితం వీళ్ళకి ఇష్టం ఉండదు.
అయ్యో రామా.
కోరుకున్నది రాదు, వచ్చిన జీవితం వీళ్ళకి నచ్చదు. సో వీళ్ళల్లో వీళ్ళు తమని తాము అంటే ఒక కొవ్వొత్తి వెలిగిస్తే తన్ని తాను కాల్చుకుంటూ కరిగిపోతూ ఎలా ఉంటుందో అలా వీళ్ళు ఒక ఫ్రస్ట్రేషన్ హస్బెండ్ మీద, పేరెంట్స్ మీద, అత్తమామల మీద, వీళ్ళ మీద చూపిస్తూ
దహించుకుంటుంది. రైట్ రైట్.
ఎక్కడ మళ్ళీ ఆ ఫ్రస్ట్రేషన్ బయటపడితే మళ్ళీ మాట వస్తుందో అని దాన్ని తొక్కి పెడుతూ లోపల డిప్రెస్ చేస్తూ
మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ. ఓకే.
తొక్కిపెట్టి అంతులేని డిప్రెషన్ ఉంటుంది, అంతులేని ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, తొక్కి పెడతారు.
ఓకే.
దానివల్ల డ్రాస్టిక్గా హెల్త్ డ్యామేజ్ అవుతుంది,
చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతారు.
డేంజర్ జోన్లో ఉంటారు. అయితే ఈ ఫ్రస్ట్రేషను, ఈ నచ్చని జీవితం, వచ్చిన వ్యక్తితో అడ్జస్ట్ అవ్వకపోవడం, వచ్చిన వ్యక్తి నచ్చకపోవడం, నచ్చిన వ్యక్తి రాకపోవడం, ఇవన్నీ కూడా కామన్గా జరుగుతాయి. కానీ అనితకు ఒక రకమైన పరిస్థితి ఉంటుంది, అపర్ణకు ఒక రకమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నెంబర్స్ డిఫరెంట్. అపర్ణలో 33వ నెంబర్ ఉంటుంది, బలి పశువు నెంబర్ ఉంటుంది, 6-3 కాంబినేషన్ ఉంటుంది, జీవితం విధ్వంసం, ఇలాంటి నెంబర్స్ అన్నీ ఉంటాయి.
అబ్బా! ఓకే.
అందువల్ల ఈ పేర్లు గల ఆడపిల్లలు క్షేమమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా పెళ్ళికి ముందే numerology name correction చేసుకోవాలి.
name change చేసుకోవాలి. ఓకే.
నేమ్ చేంజ్ అంటేనే భయపడతారండి జనము.
అవును.
చేంజ్ చేసుకోవాలని నేను చెప్పట్లేదు, చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక అక్షరాన్ని మార్చడం ద్వారా జీవితాన్ని మార్చచ్చు, అద్భుతమైన జీవితాన్ని పొందొచ్చు, అనుకూలమైన జీవితాన్ని పొందొచ్చు, ప్రమాదరహితమైన జీవితాన్ని పొందొచ్చు.
మార్చేయచ్చు. ఓకే. ఓకే. రైట్.
ఎందుకంటే ఏ ఆడపిల్లైనా మన ఇంట్లో ఆడపిల్ల కింద మనం భావిస్తే నేను చెప్పే మాటలు అర్థమవుతాయి.
అవును. 100%.
నాకు ఓ తల్లి, నాకు ఓ చెల్లి, నాకు ఓ కూతురు ఉన్నారు
అవును.
కదా. సో ఈ ఆడపిల్లలు ఈ నెంబర్లతో ఎలాంటి కష్టాలు పడతారో నా కళ్ళకు కట్టినట్టు గ్రాఫిక్స్లో నాకు కనపడుతుంది.
ఓకే.
ఇది ఎవరో వచ్చి వాళ్ళు బయటకు చెప్పుకోక్కర్లేదు, ఎవరి జీవితం వాళ్ళకి తెలుస్తుంది,
ఓకే.
ఎవరి బాధ వాళ్ళకి తెలుస్తుంది. కనుక పేరులో numerology కరెక్షన్ చేసుకుంటేనే వీళ్ళ జీవితం హ్యాపీ లైఫ్గా, పాజిటివ్ లైఫ్గా మారుతుంది.
హ్యాపీగా ఉంటుంది. రైట్. సో మీరు చెప్పిన ఈ నేమ్స్ నిజంగా రీచెక్ చేసుకోవాలి గురువుగారు అందరూ కూడాను. మీ పేరు నిజంగా అక్షయ కానీ, అపర్ణ కానీ, అనిత కానీ, ఇంకోటి ఏమిటి గురుగారు మీరు చెప్పింది?
అపర్ణ,
అపర్ణ, అక్షయ, అనిత, ఇలాంటి నేమ్స్ ఏతో బిగినై, అక్షర అనే పేరు కూడా చాలామంది పేరు.
అక్షర.
ఇలాంటి నేమ్స్ మీ పేరులో నిజంగా ఉంటే మీరు అస్సలు ఎటువంటి విచారం వ్యక్తం చేయకుండా హ్యాపీగా వచ్చి గురువుగారిని కలవండి. నేమ్లో అసలు ఏం చేంజ్ చేసుకోవాలి అనే దగ్గర నుంచి ముందు మొదలవ్వాలి కదా ఎవరికైనా కూడాను.
ఇంకోటండి, నా రీసెర్చ్లో తేలిన అంశం ఏంటంటే, అపర్ణ అనే పేరు ఒక ధనవంతుల కుటుంబంలో పుట్టిన ఒక మహారాణి లాంటి మా ఇంటి మహారాణి అన్న అమ్మాయికి పెట్టచ్చు, ఒక మధ్యతరగతి వాళ్ళు కూడా అపర్ణ అని పెట్టచ్చు, ఇంకో లో క్యాస్ట్ లో లెవెల్లో అంటే ఆర్థికంగా బాగా వెనుకబడిన వాళ్ళు కూడా అపర్ణ అని పెట్టుకోవచ్చు.
అవును. రైట్.
ఎవరికి బ్యాడ్ లక్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళని అపర్ణ కన్నా మించి దరిద్రమైన పేరు ఏంటంటే అప్పు.
అప్పు.
నిక్ నేమ్ అప్పు అని పెట్టారనుకోండి,
అవును, ఇంకెప్పటికీ అప్పుల పాలవడమే అనమాట.
అప్పుల పాలైతే పర్వాలేదు, అప్పు అనేది ఖండం జీవితం.
ఓకే, వా, చాలా చాలా ముఖ్యమైన విషయాలు చెప్తూ ఉన్నారు.
కనుక మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లలకి నిక్ నేమ్స్ పెట్టకూడదు, పేరుని షార్ట్ కట్ చేయకూడదు, పేరుతోనే పిలవాలి, ఆ పేరుని సరి చేసుకోవాలి.
రైట్, పేరుతోనే పిలవాలి. ఓకే,
ఇది మాత్రమే మనం ఇచ్చే ఆస్తి.
రైట్. సో అందరూ విన్నారని అనుకుంటున్నాను, అందరికీ ఉపయోగపడే విషయం. ఇంతకుముందే మాకు తెలుసు, మేము కొత్తగా విన్నది ఏమీ లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు నేమ్ చేంజ్ చేసుకున్నాక మీలో జరిగినటువంటి మార్పులు, మీ లైఫ్లో వచ్చినటువంటి మార్పులు ఏవైతే ఉంటే అవి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో అద్భుతాలు జరిగినట్టే కదా దాని లెక్క. ఒకవేళ ఇలాంటి వీడియోస్ మీరు ఎక్కడన్నా విన్నా, లేదా ఇదే మొదటిసారి చూస్తున్నాం, మా పేరు ఇదే ఉంది అని ఫిక్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీకు అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.